తనపై నమ్మకంతో ఓటు ద్వారా తన గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించేందుకు పెద్దపీఠం వేస్తానని ఆటో యూనియన్ నూతన అధ్యక్షులు మొయ్య రాంబాబు అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణంలోని సింగరేణి పాఠశాలలో నిర్వహించిన ఆటో యూనియన్ అసోసియేషన్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొయ్య రాంబాబు, మేడి రాజు అధ్యక్ష బరిలో నిలవగా మొయ్య రాంబాబుకు నూట డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొంది అధ్యక్ష హోదాను సొంతం చేసుకున్నారు. ఇటీ ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు వారు తగిన బందోబస్తును ఏర్పాటు చేశారు.